మీలో ఎంతమందికి బెబ్బర్లతో బూరెలు చేస్తారు? మా అత్తమ్మ అయితే ఇది మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఒక అర కేజో కేజో ఇచ్చిందనమాట. వాళ్ళు చెన్నై నుంచి తెచ్చారంట. అయితే చిన్నత్తయ్య పంపిస్తే తను ఇచ్చిందనమాట మాకు. అయితే వీటితోటి మామూలుగా మన తెలంగాణ వాళ్ళు ఏం చేస్తారు, గుడాలు అంటారు కదా, నేనైతే విన్నాను, గుడాలు చేసుకుంటారు, అట్లా చేస్తారు. కానీ బూరెలు చేస్తారంట. అత్తమ్మ చేస్తానంటే సరే అత్తమ్మ చెయ్యి, నేను కూడా వీడియో తీసుకుంటా అని చెప్పాను. ఫస్ట్ అయితే అవి ఉడకబెట్టింది. తర్వాత బెల్లము ఆ ఉడకబెట్టిన వాటి బాగా మ్యాష్ చేస్తుంది అన్నమాట. అయితే ఇక్కడ ఒక చిన్న మిస్టేక్ జరిగింది. ఇక మ్యాష్ చేసేటప్పుడు కొంచెం కరగకపోతే మళ్ళీ ప్యాన్లో వేసి దాన్ని ప్యాన్ నుంచి వేరేదాకా కొంచెం ఆయిల్ అన్న మీ ఇష్టం, నెయ్యి తినే వాళ్ళు నెయ్యి వేసుకోవచ్చు. మేమైతే అత్తమ్మ తినదు కాబట్టి ఆయిల్ వేసిందనమాట. కొంచెమే లైట్గా వేసి దాన్ని వేరేదాకా చేసి ఇట్లా ఉండలు ఉండలు చేసుకుంది. కచ్చా పచ్చ దంచింది అనమాట. ఏ మిక్సీలో అయితే పట్టలేదు, అంది మిక్సీలో పడతారు, అత్తమ్మ అయితే పట్టలేదు. ఇంకా కచ్చా పచ్చ దంచేసి కొంచెం వేడి చేసి రౌండ్ ఆఫ్గా చేసింది, ఉండలు ఉండలు చేసింది. ఇట్లున్నాయని అనుకోకండి, బెల్లం అయితే అది బ్లాక్ కలర్ ఉన్న బెల్లం అన్నమాట, అందుకే అట్లా వచ్చినాయి. ఆల్రెడీ ఈ బెబ్బర్లు కూడా నలుపుగా ఉంటాయి కదా, అట్లా వచ్చినాయి అన్నమాట. గిట్లున్నాయని మాత్రం అస్సలు అనుకోకండి. ఇట్లా ఉండలు ఉండలు చిన్న చిన్న ఉండలు చేసింది. అండ్ ఈ దీన్ని ముంచడానికి ఇప్పుడు తోపుడు పిండి ఉంటుంది కదా, ఆ తోపుడు పిండి ఏమో దోశ పిండితో చేయలేదు, వెరైటీగా తినొచ్చేసి ఏం చేసిందంటే గోధుమ పిండి, మైదా పిండి అండ్ మిక్సింగ్ చేసింది అనమాట. ఇట్లా కూడా బాగుంటాయి, వెరైటీగా చేద్దామమ్మా అని చేసింది. గోధుమ పిండి కొంచెం, మైదా పిండి కొంచెం అండ్ దాంట్లో కొంచెం సోడుప్పు, సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసింది. మన దోశల పిండి ఎట్లా చేస్తారు అట్లా అంతా చేసి ఈ ఉండలను అయితే ఇంకా వాటిలో ముంచి వేసింది. కొంచెం కొంచెం పిండి నానబెడితే బాగుండేదేమో, అప్పటికప్పుడు కాబట్టి కొంచెం రౌండ్ ఆఫ్గా రాలేదు అంతే. కానీ టేస్ట్ అయితే ఒక లెవెల్లో ఉన్నాయి, సూపర్ ఉన్నాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇదైతే మా అత్తమ్మ చేసిన రెసిపీ, చాలా తర్వాత తను చేసిందనమాట. కొంచెం రౌండ్గా వస్తే బాగుండేవి, ఇంకా పిండి అయితే అప్పటికప్పుడు కాబట్టి అట్లా వచ్చినాయి. సూపర్ టేస్ట్లో అయితే తగ్గేదే లేదన్నట్టు చేసింది, ఎందుకంటే తిన్నాం కాబట్టి ఏ ఒక్కటి మిగలలేదు, సూపర్ ఉన్నాయి. ఈ బెబ్బరి బూరెలు అయితే నేను ఫస్ట్ టైం తిన్నాను. ఎక్కువ మనం పచ్చెనగ పప్పుతో చేస్తాం కదండి, నేనైతే ఎప్పుడు తినలేదు. ఎక్కువ తాలింపేసి గుడాలు లెక్క తింటే తిన్నాను అనమాట. మా అమ్మమ్మ వాళ్ళు, మా అమ్మ వాళ్ళు అలా చేసేవాళ్ళు. ఇంకా ఈ బూరెలు అయితే ఎప్పుడు చేస్తుందంట ఈమె, ఫస్ట్ టైం నేనైతే చూశాను, బాగున్నాయి. ఇంకా కొంచెం దోశ పిండి అయితే బాగుండేదేమో అనిపించింది. దోశ పిండి కాదు కదా, ఇంకా గోధుమ మైదా కలిపి వెరైటీగా చేసింది. ఎట్లున్నాయో కామెంట్ చేయండి. అండ్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి మంచి వీడియోస్ వస్తాయి.
అండ్ ప్రతి వీడియోకి కామెంట్ అయితే చెయ్యండి, ఎలా ఉంది ఏంటి అని. మన సబ్స్క్రైబర్స్ అయితే ఒక్కొక్కరు పెరుగుతున్నారు, పర్లేదు ఇంకా రీచ్ అవుతాం లేదు తర్వాత చూద్దాం. కానీ ఇంకా వీడియోస్ అయితే ఆపకూడదు, చేయాలి అని చెప్పి నేనైతే కంటిన్యూస్ అవుతున్నాను. అండ్ యూట్యూబ్ నుంచి కూడా నాకు టైము కొంచెం పెరుగుతుందన్నమాట, పర్లేదు సపోర్ట్ చేయండి. ఇక ఇంతేనండి, బాయ్ బాయ్.